కారం బంగారు మంగళగిరికే తెచ్చే సంతోషం.
ప్రతి ఇంటికి నీళ్లు, ప్రతి వీధికి రోడ్డు, ప్రతి ఇంటికి నీళ్లు, ప్రతి వీధికి రోడ్డు.
ఆ పండుగ కానుకలు, క్రీడల పోటీలు, ప్రతి ఒక్కరికి తోడు ప్రగతిగా మారాడు. మనకొకటే గిరి, మన మంగళగిరి, మనకొకటే గురి నారా లోకేష్ అన్న. మనకొకటే గిరి, మన మంగళగిరి, మనకొకటే గురి నారా లోకేష్ అన్న. గిరి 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 మన మంగళగిరి, ఇక్కడ పుట్టెరా చెరగని హిస్టరీ. ఆరోగ్యం అందించగ సంజీవని కేంద్రాలు, ఆపద వేళలోన ఆరోగ్య రథాలు, ఇంటింటికి జలధారలు, ప్రతి ఊరికి వాకింగ్ ట్రాక్లు, చదువులు ప్రోత్సహించే సంక్షేమ హాస్టళ్లు,
నీడలేని వాళ్లకు స్వగృహాల పట్టాలు, నీడలేని వాళ్లకు స్వగృహాల పట్టాలు.
ఆసుపత్రులన్నిటికీ నిధులన్నీ అందించాడు, అడుగడుగున ఇచ్చాడు, అండగా నిలబడ్డాడు. నారా లోకేష్ అన్న అసలైన నాయకుడు. మనకొకటే గిరి, మన మంగళగిరి, మనకొకటే గురి నారా లోకేష్ అన్న. మనకొకటే గిరి, మన మంగళగిరి, మనకొకటే గురి నారా లోకేష్ అన్న. మనకొకటే గిరి, మన మంగళగిరి, మనకొకటే గురి నారా లోకేష్ అన్న. మనకొకటే గిరి, మన మంగళగిరి, మనకొకటే గురి నారా లోకేష్ అన్న.
మన మంగళగిరిలో మన లోకేషన్న పరిపాలనలో మనమంతా హాయిగా బ్రతికే రోజులు వచ్చాయి. మన మంగళగిరిలో మన లోకేషన్న పరివారంలో మనమంతా పండగ చేసే రోజులు మొదలాయే.
తను అడుగులు వేసాడంటే భవితకు బాటలు మొదలాయే. తన చూపులతోనే బీడు భూములకు.
చిగురులు మొలిచాయే. తన నవ్వులతోనే మంగళగిరిలో
పువ్వులు విరిసాయే. తన చేతలతోనే మంగళగిరికి ఘనతలు మొదలాయే.
Hello hello
మన మంగళగిరిలో.
హలో. ఎస్, మన మంగళగిరిలో Mangalagiri Premier League season 4 start అవబోతుంది మరి కాసేపట్లో. మన మంగళగిరి మన ప్రియతమ నేత లోకేష్ గారు సో బర్త్డే సందర్భంగా ఒక నెల పాటు క్రికెట్ బ్యాంగ్ ఉండబోతుంది ఇదే గ్రౌండ్లో. సో దాదాపు మనకి 128 cricket teams and 920 cricket players ఇక్కడ ఈ వెన్యూలో అద్భుతంగా పర్ఫామ్ చేయబోతున్నారు. సో పోటీ పడబోతున్నారు. 128 జట్ల మధ్య పోటీ అంటే మామూలుగా ఉండదు. సో ఈ రోజు నుంచి డిసెంబర్ 21 మళ్ళీ జనవరి 21 వరకు నెల రోజుల పాటు ఈ ఈవెంట్ ఇక్కడ ఎంతో గ్రాండ్గా జరగబోతుంది. అండ్ మనం ఫైనల్ బ్యాంగ్ జనవరి 23 లోకేష్ గారి బర్త్డే రోజున ఇంకా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. అండ్ ఈరోజు మంగళగిరి ప్రీమియర్ లీగ్కి మనందరి ఫేవరెట్ లీడర్స్, సినిమా పర్సనాలిటీస్ అందరూ వన్ బై వన్ రాబోతున్నారు. అండ్ ఎవరైతే మ్యాచెస్ని చూడడానికి వచ్చారో వాళ్ళు గ్యాలరీలో కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ అలాగే ఈరోజు ఫస్ట్ మ్యాచ్ కాసేపట్లో స్టార్ట్ అవబోతుంది. అండ్ ఈ టోర్నమెంట్లో మనకి ప్రతి ఒక్క అడుగులో కూడా హెల్ప్ చేస్తూ మనకి చాలా మంది స్పాన్సర్స్ ఉన్నారు.
Event sponsors Sai Pavani Constructions India Private Limited, Kasarneni Anil Kumar గారు, బీస్ 51 నుంచి కోట వంశీ గారు, సిగ్నేచర్ డై నుంచి మన్నవ యుగంధర్ గారు, మెడ్స్టార్ హాస్పిటల్స్ తాడేపల్లి నుంచి డాక్టర్ బుర్రా విజయ్ చైతన్య గారు మరియు పర్చూరు సాయి కుమార్ గారు, హోటల్ the Dev Dandamudi Nitin గారు.
అండ్ అలాగే మనకి సోను విజన్ షేక్ మునీర్ గారు మేనేజర్, హైపో ప్యాక్ ప్రైవేట్ లిమిటెడ్ కొమ్మారెడ్డి ప్రవీణ్ గారు చైర్మన్, జీటీవీ వీర్ల గోపి గారు మేనేజింగ్ డైరెక్టర్, వి డిజిటల్స్ మదినేని రమేష్ గారు ఎండి, అలాగే కోకా కోలా మనకి ఈరోజు చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ వివైబి విన్స్ సిఇఓ రాఘవీన గారు. అలాగే ప్రతి మ్యాచ్ని 30 డేస్ పాటు మనందరం ఈ గ్రౌండ్లోనే కాదు ఇంట్లో ఉండి కూడా యూట్యూబ్లో చూడొచ్చు. గోపి టీవీ ఎక్స్క్లూజివ్గా లైవ్ ఇస్తుంది. ప్రతి మ్యాచ్ని మనకి ఇక్కడ చూసే వీలు కల్పిస్తుంది. లైవ్లో ఇంట్లో ఉండి కూడా ప్రతి మ్యాచ్ని చూడొచ్చు. ఇక్కడికి వచ్చే ప్లేయర్స్ కానీ అండ్ ఇక్కడ మ్యాచ్ని గ్యాలరీలో చూడడానికి వచ్చిన ప్రేక్షకులు కానీ మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, మీరు లైవ్లో కూడా మ్యాచెస్ని చూడొచ్చు, సెలబ్రేషన్స్ని మీరు యూట్యూబ్లో విట్నెస్ చేయొచ్చు అని చెప్పండి. గోపి టీవీ యూట్యూబ్లో ఉంటుంది. సో ప్రతి మ్యాచ్ ఇక్కడ లైవ్గా టెలికాస్ట్ అవుతుంది.
ఈ టోర్నమెంట్లో ఫస్ట్ ప్రైజ్ 3 లక్షల రూపాయలు స్పాన్సర్ చేసేది మంగళాద్రి డెవలపర్స్ నుంచి గాజుల శ్రీనివాసరావు గారు, భోగి వినోద్ గారు, కనికాళ్ళ చిరంజీవి గారు, అందే మురళీమోహన్ రావు గారు, అందే రేవంత్ గారు. మరి సెకండ్ ప్రైజ్ స్పాన్సర్ చేసేది 2 లక్షల రూపాయలు మంగళగిరి నియోజకవర్గ తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మంచికాలపూడి వైష్ణవి గారు. మరి థర్డ్ ప్రైజ్ 1,00,000 రూపాయలు స్పాన్సర్ చేసేది వెలగపూడి కిషోర్ గారు. ప్రతి మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన వారికి 3,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ స్పాన్సర్ చేసేది మంగళగిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ జవ్వాది కిరణ్ చంద్ గారు. టోటల్గా టోర్నమెంట్లో అన్ని మ్యాచ్లు కలిపి 3,84,000 రూపాయలు స్పాన్సర్ చేశారు.
అండ్ అలాగే మ్యాచ్ మనకి యూట్యూబ్లో మాత్రమే కాదు, క్రిక్ క్లబ్స్ అనే యాప్ ఉంది. సో క్రిక్ క్లబ్స్ అనే యాప్లో కూడా మనం స్కోరింగ్ అండ్ స్టాట్స్ చూడొచ్చు, అక్కడ కూడా లైవ్ చూడొచ్చు. సో ఎవరైనా యాప్లో మ్యాచ్ని చూడాలన్నా, స్కోర్స్ చూడాలన్నా, స్టాట్స్ తెలుసుకోవాలన్నా, ప్రతి మ్యాచ్లో బెస్ట్ పర్ఫార్మర్ ఎవరు, బెస్ట్ స్కోర్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు క్రిక్ క్లబ్స్ యాప్లో ఉంటాయి. కైండ్లీ డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ ఈరోజు ఇంకా సేపట్లో ఈ స్టేజ్ మీదకి మనందరి ఫేవరెట్ లీడర్ అనే చెప్పాలి, ఎందుకంటే లీడర్స్ని నడిపిస్తున్నారు ఆవిడ. మనందరి ఫేవరెట్ ఈ రోజు పుట్టినరోజు జరుపుకోబోతున్న శ్రీమతి నారా బ్రాహ్మణి గారు వేదిక మీదకి కాసేపట్లో రాబోతున్నారు. ఈరోజు ఈ ఈవెంట్ని ఇంకా గ్రాండియర్ లుక్ ఇవ్వటానికి మరి కాసేపట్లో మేడం ఇక్కడికి వస్తారు. అండ్ అలాగే మేడంతో పాటు ఈరోజు ఈ ఈవెంట్ నారా లోకేష్ గారి బర్త్డే క్రికెట్ బ్యాంగ్ ని ఇనాగ్రేట్ చేయడానికి మనకి ఈరోజు జాయిన్ అవుతున్నారు రాజ్యసభ సభ్యులు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ సానా సతీష్ గారు, అలాగే శాప్ ఎండి శ్రీమతి ఎస్ భరణి ఐఎఫ్ఎస్ గారు, అండ్ టాలీవుడ్ పాపులర్ హీరో నిఖిల్ సిద్ధార్థ్ ఈ రోజు మనతో జాయిన్ అయిపోతున్నారు. స్టేజ్ మీద హ్యాపీ డేస్ నుంచి స్టార్ట్ చేసి కార్తికేయ వరకు కూడా మనల్ని నాన్ స్టాప్ గా ఎంటర్టైన్ చేస్తున్నారు. కార్తికేయతో పాన్ ఇండియా లెవెల్ కి వెళ్ళినటువంటి యాక్టర్ కాసేపట్లో మనందరికీ ఇక్కడికి వచ్చి హాయ్ చెప్పబోతున్నారు. సో ఈ రోజు ఆడబోతున్న టీమ్స్ కి గుడ్ లక్ చెప్పబోతున్నారు. సో మంగళగిరి ప్రీమియర్ లీగ్ ఈ రోజు స్టార్ట్ అవుతుంది మాస్టరు. నెల రోజుల పాటు మంగళగిరి మొత్తం మారు మ్రోగిపోతుందనే చెప్పాలి.
సో ఈరోజు ఈ ప్రీమియర్ లీగ్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్క ప్లేయర్కి అండ్ ఈవెంట్ ఇంత గ్రాండ్గా ప్లాన్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు ఎగ్జిక్యూషన్ వరకు కూడా మనకి హెల్ప్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క స్పాన్సర్కి we need to thank them. So ప్రతి ఒక్క స్పాన్సర్కి కూడా thank you, thank you very much. And ఇందాక నిఖిల్ చెప్పినట్టు చాలా మంది స్పాన్సర్స్ ఉన్నారు. మనకి ప్రతి మ్యాచ్కి man of the match 3,000 rupees, all together 3,84,000 rupees Mangalagiri market yard chairman అందిస్తున్నారు మనకి. అండ్ అలాగే ఈ మ్యాచ్లో ఫస్ట్ ఎవరైతే క్రికెట్ టీం గెలుచుకుంటుందో 3 లక్షల రూపాయలు గెలుచుకోబోతున్నారు. క్యాష్ ప్రైజ్ మంగళాద్రి డెవలపర్స్ ఇవ్వబోతున్నారు. గాజుల శ్రీనివాసరావు గారు, భోగి వినోద్ గారు, కనికెళ్ళ చిరంజీవి గారు, అందే మురళీమోహన్ రావు గారు, అందే రేవంత్ గారు, వీళ్ళందరూ కలిసి ఫస్ట్ ప్రైజ్ ని మనకి స్పాన్సర్ చేస్తున్నారు. అండ్ మనమందరం వెయిట్ చేస్తున్నటువంటి టైం ఇంకా సేపట్లో రాబోతుంది. ఈరోజు ఇక్కడ పెనుమూలి క్రికెటర్స్ వర్సెస్ ఇందిరానగర్ వారియర్స్ మధ్య ఫస్ట్ మ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. ఈ మ్యాచ్ ని ఇంకాసేపట్లో మనం స్టార్ట్ చేయబోతున్నాం. అండ్ అలాగే ఈ మ్యాచెస్ అన్ని కూడా ఈ 30 డేస్ పాటు జరిగే సెలబ్రేషన్స్ అన్ని మీరు గోపి టీవీలో లైవ్ లో చూడొచ్చు. క్రిక్ క్లబ్స్ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని అక్కడ స్కోర్స్, స్టాట్స్ ప్రతి ఒక్కటి మీరు యాప్ లో కూడా చూడొచ్చు. ఎస్, ఈరోజు ఇక్కడ మనందరితో పాటు జాయిన్ అవబోతున్నారు, వచ్చేసారు, మన దగ్గరికి రాబోతున్నారు శ్రీమతి నారా బ్రాహ్మణి గారు. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో because madam valuable టైంని ఈరోజు మనకి కేటాయించినందుకు స్పెషల్గా మంగళగిరిలో ఎలాంటి డెవలప్మెంటల్ యాక్టివిటీ జరిగినా, ఎలాంటి కల్చరల్ ప్రోగ్రామ్ జరిగినా ప్రతి అడుగులోనూ మేడం సపోర్ట్ ఉంటుంది. అండ్ ఈరోజు ఇక్కడికి వచ్చేసిన మీకు అండ్ అలాగే చీఫ్ గెస్ట్లందరికీ కూడా స్పెషల్ thanks. Hero Nikhil Siddharth వచ్చేస్తున్నారు, జాయిన్ అయ్యారు. Thank you so much Nikhil గారు. చాలా బిజీ స్కెడ్యూల్లో ఉన్నారు. అండ్ ఎప్పుడు మంగళగిరిలో ఏ ఈవెంట్ జరిగినా ఫ్రీగా ఉంటే, ఛాన్స్ ఉంటే షూటింగ్ని క్యాన్సిల్ చేసుకుని కూడా వచ్చేటువంటి యాక్టర్ నిఖిల్ సిద్ధార్థ్ గారు మంగళగిరిలో ఇప్పటి వరకు మనకి చాలా ఈవెంట్స్లో మనకి సపోర్ట్ చేస్తూ ఆల్వేస్ రెడీగా ఉంటారు. మంగళగిరి అంటే చాలు. So thank you so much అండి. ఈరోజు ఇక్కడికి ఈ cricket tournament, India's largest cricket tournament ని ఇనాగ్రేట్ చేయడానికి మీరు అందరూ వచ్చేసినందుకు. సో ఈ ఈవెంట్ లో చాలా అట్రాక్షన్స్ ఉండబోతున్నాయి. More than 10 lakh worth cash prizes ఉన్నాయి. సో స్పాన్సర్స్ అందరి గురించి మనం మాట్లాడుకున్నాం. అండ్ అలాగే గోపి టీవీలో లైవ్ చూడొచ్చు. అండ్ క్రిక్ క్లబ్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఈరోజు మ్యాచ్ మనకి Penumuli cricketers versus Indira Nagar warriors, ఈ రెండు టీమ్స్ మధ్య మరి కాసేపట్లో టాస్ వేసి మ్యాచ్ ని స్టార్ట్ చేయబోతున్నాం. ఈ tournament specially Mangalagiri premier league tournament చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. Because ఇది ఇండియాస్ లార్జెస్ట్ క్రికెట్ టోర్నమెంట్. 30 రోజుల పాటు మంగళగిరి నియోజకవర్గంలో ప్రతి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి క్రికెటర్ రిజిస్టర్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దాదాపు 128 టీమ్స్ ఇక్కడికి వచ్చి ఆడబోతున్నాయి. అలాగే 1920 ప్లేయర్స్ ఇక్కడ ఈ అతిపెద్ద క్రికెట్ పండుగలో పార్ట్ కాబోతున్నారు. అండ్ ఈ ఈవెంట్ని ఇంత గ్రాండ్గా మనం సెలబ్రేట్ చేసుకోవడానికి the main reasons Sai Pavani constructions India private limited, Biz 51, Medstar hospitals, hotel D Dev, Sonovision, Hyper Pack private limited, Zee TV, V Digitals, Coca Cola, V Vibe events and many more. చాలా మంది సపోర్ట్ చేశారు ఈవెంట్ కమిన్స్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు. లాస్ట్ 3 సీజన్స్లో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి అండ్ ఇప్పుడు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మన మంగళగిరి తరపు నుంచి, మంగళగిరి నియోజకవర్గం ప్రతి ఒక్కరి తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. సో ఈ ఈవెంట్లో స్పెషల్లీ ఈ ప్రీమియర్ లీగ్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ మాత్రమే కాదు, మ్యాన్ ఆఫ్ the series ఎవరైతే గెలుచుకుంటారో ఎలక్ట్రానిక్ బైక్ మనకి టీడీపీ నాయకులు గారు అందిస్తున్నారు. అలాగే batsmen of the series 25,000 రూపీస్ని బైస్కిల్తో పాటు గెలుచుకోబోతున్నారు. ఈరోజు మంగళగిరి మాత్రమే కాదు, యావత్ తెలుగు ప్రజానీకం ఎక్కడైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా వారి గుండెల్లో పెట్టుకొని పూజించేటువంటి నాయకుడు శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేస్తూ ఈరోజు ఈ ఈవెంట్ని ఆయనకు ఒక ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు అని చెప్పొచ్చు శ్రీమతి నారా బ్రాహ్మణి గారు. మనందరికీ తెలుసు, రీసెంట్గా most powerful women in business award గెలుచుకున్నారు నారా బ్రాహ్మణి గారు. ఎస్, జోహార్ ఎన్టీఆర్.
Yes, most powerful women in business Shrimati Nara Brahmani గారికి ఈరోజు మనందరం కలిసి గట్టిగా చెప్పేద్దామా?
Happy birthday.
Happy birthday Nara Brahmani గారు.
ఇస్తావా సర్ప్రైజ్లు?
Thank you so much for your time.
ఈసారి నేను ఇస్తా, అది కూడా mass birthday స్టైల్లో సెలబ్రేట్ చేసుకుందాం.
Happy happy birthday అండి.
దా.
Thank you very much.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
You were born in the zoo. Many monkeys like you. La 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 la, it's true. But we love you too.
अरे यारो बर्थडे है ना,
Birthday function दे दो रे.
अरे उठा उठा के दे दो रे,
क्या देख रहा है? बर्थडे फंक्शन दे दो रे.
अरे उठा उठा के दे दो रे,
ये गाना बजा के दे दो रे.
अरे यही है मौका दे दो रे.
मार मार के दे दो दे दो, जोर लगा के दे दो दे दो, फाड़ फाड़ के दे दो दे दो, धूम धाम के दे दो दे दो, धनाधन दे दो दे दो, धनाधन दे दो दे दो, फटाफट दे दो दे दो, चकाचक दे दो दे दो.
మన మంగళగిరిలో మన లోకేశన్న పరిపాలనలో మనమంతా హాయిగా బ్రతికే రోజులు వచ్చాయి.
Hello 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 hello
మన మంగళగిరిలో.
hello hello hello. Yes, ఈరోజు మనకి Penumuli cricketers versus Indiranagar warriors match జరగబోతుంది. సో ఈ మ్యాచ్ని టాస్ వేసి మనకి ఎస్, క్రికెటర్స్ని ఎంకరేజ్ చేయడానికి శ్రీమతి ఇప్పుడు సరదాగా క్రికెట్ ఆడబోతున్నారు. అండ్ అలాగే హీరో నిఖిల్ సిద్ధార్థ్ గారితో కలిసి ఈ క్రికెట్ మ్యాచ్ ఆడబోతున్నారు. ఎస్, బ్యాట్ పట్టుకొని మనకి క్రికెట్ ఆడ నాకు కొంచెం స్పేస్ ఇవ్వండి అయ్యా. ఎస్, టాలీవుడ్ హీరో నిఖిల్ మనకి బౌలింగ్ చేయబోతున్నారు. నారా బ్రాహ్మణి. ఓ! అరే వా, గ్రౌండ్ అయినా బిజినెస్ అయినా ప్రజా సేవ సరే నారా కుటుంబం తర్వాతే. Wow, thank you so much, thank you అండి. One more ball. Yes, ఇప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ ఆడబోతున్నారు. ఆల్రెడీ హ్యాపీ డేస్ సినిమాలో క్రికెట్ ఒక రేంజ్ లో ఆడి చూపించ క్రికెట్ గ్రౌండ్ లో. ఎస్, రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారు ఇప్పుడు బ్యాట్ తో ఆడబోతున్నారు. ఎస్, అరే వా, ఓ యా, I'm requesting ఈరోజు ఫస్ట్ మ్యాచ్ ఆడబోతున్నటువంటి టీమ్స్ అండ్ అలాగే ఎంపైర్ ఇక్కడికి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Penumuli cricketers and Indira Nagar warriors, ఈ టూ టీమ్స్ ఇక్కడికి రావాలి. ఈ రెండు టీమ్స్ క్యాప్టెన్స్ కి మధ్యలో టాస్ ఉంటుంది. మేడం, Yeah, only players, మిగతా వాళ్ళు కొంచెం స్పేస్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. Only players please, only players ఇక్కడ ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Only players and cricket teams ఇక్కడికి రావాలి. పెనుమూలి క్రికెటర్స్ అండ్ ఇందిరానగర్ వారియర్స్ నుంచి కెప్టెన్స్ ఇక్కడికి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. కొంచెం స్పేస్ అండి ప్లీజ్. మేడం అక్కడికి వస్తారు, కొంచెం స్పేస్ ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ అండి, కొంచెం వెనక్కి ప్లీజ్, కోఆపరేట్ చేయాలి. Yeah, only captains. Yeah, one more captain, Penumuli cricketers and Indiranagar warriors. Yeah, captains ఇద్దరు ఇక్కడ ఉన్నారు. మ్యామ్, మనం ప్రతి మ్యాచ్కి టాస్ గెలిచిన వాళ్ళకి సిల్వర్ కాయిన్ ఇస్తున్నాం మేడం. ఈరోజు మీ చేతుల మీదుగా టాస్ గెలిచిన వాళ్ళు ఈ సిల్వర్ కాయిన్ తీసుకోబోతున్నారు. ఇది రేవతి జ్యువెలర్స్ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. టాస్ వేసి ఎవరు గెలిచారో చూద్దాం. వీళ్ళిద్దరు క్యాప్టెన్స్. మీరు టాస్ గాల్లో ఉన్నప్పుడు చెప్పండి. ఎస్ అండి madam. Yes, yes, head, heads. Yeah, yes, hearty congratulations. Bowling choose చేసుకున్నారు మీ టీం. పెనుమూలి క్రికెటర్స్ టాస్ గెలిచి సిల్వర్ కాయిన్ గెలుచుకున్నారు. Sponsored by Revathi jewellers. Yes, coin కూడా వాళ్ళకే. ప్రతి మ్యాచ్ లో గెలిచి టాస్ గెలిచిన వారికి సిల్వర్ కాయిన్ అండ్ అలాగే ఫైనల్ గెలిచిన వారికి గోల్డ్ కాయిన్ స్పాన్సర్ చేస్తున్నారు madam. And wishing you once again happy happy birthday. Thank you so much Nikhil గారు. ఒక్కసారి సో ఇద్దరు క్యాప్టెన్స్తో. Yeah, thank you so much madam, thank you very much. కాసేపట్లో మ్యాచ్ ఈ రెండు టీమ్స్ మధ్య జరుగుతుంది. కొంచెం క్రౌడ్ని కొంచెం హెల్ప్ చేస్తున్న రిక్వెస్ట్ చేస్తున్నాం. కొంచెం గ్యాప్ ఇవ్వండి, కొంచెం గ్యాప్ ఇవ్వాలి. Yeah, Penumuli cricketers and Indiranagar warriors మధ్య ఈరోజు ఫస్ట్ మ్యాచ్ ఇక్కడ స్టార్ట్ అవబోతుంది. అండ్ టాస్ గెలిచిన పెనుమూలి క్రికెటర్స్ ఈరోజు మ్యాచ్ని స్టార్ట్ చేయబోతున్నారు. శ్రీమతి నారా బ్రాహ్మణి గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ అయిన నారా లోకేష్ గారి బర్త్డే స్పెషల్ క్రికెట్ బ్యాంగ్ 30 రోజుల పాటు ఇదే గ్రౌండ్లో 128 క్రికెట్ టీమ్స్ మధ్య హోరా హోరీ పోరు జరుగుతుంది. అండ్ ఈరోజు మ్యాచ్ని, ఫస్ట్ మ్యాచ్ని ఇక్కడే గ్రౌండ్లో ఉండి మేడం చూస్తారు. మేడంతో పాటు ఈరోజు చీఫ్ గెస్ట్లు స్పెషల్లీ టాలీవుడ్ హీరో నిఖిల్ సిద్ధార్థ్ అండ్ అలాగే సానా సతీష్ బాబు గారు అండ్ SAAP MD Shrimati S Bharani IFS గారు అండ్ మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, నేతలు, మొత్తం ప్రజానికం అంతా ఈరోజు ఫస్ట్ మ్యాచ్ని ఇక్కడే లైవ్లో విట్నెస్ చేయబోతున్నారు. ప్లేయర్స్ అందరికీ ఆల్ the best చెప్తూ ఫస్ట్ మ్యాచ్ని మరి కాసేపట్లో మనం స్టార్ట్ చేసుకోబోతున్నాం. ఈ మ్యాచ్ని క్రిక్ క్లబ్స్ అనే యాప్లో మీరు చూడొచ్చు, గోపి టీవీ లైవ్ చూడొచ్చు యూట్యూబ్లో. అండ్ ఈ ఈవెంట్ ఈ రోజు ఇంత గ్రాండ్గా ఇక్కడ జరుగుతుంది అని అంటే మన sponsors are the main reasons. So Mangalagiri Premier League season 4లో first prize A team అయితే గెలుచుకుంటుందో వారికి 3 లక్షల రూపాయలు మంగళాద్రి డెవలపర్స్ వారు ఇవ్వబోతున్నారు. సెకండ్ ప్రైజ్ 2 లక్షల రూపాయలు మంగళగిరి నియోజకవర్గ తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మంచికెళ్ళపూడి వైష్ణవి గారు స్పాన్సర్ చేస్తున్నారు. థర్డ్ ప్రైజ్ వెలగపూడి కిషోర్ గారు స్పాన్సర్ చేస్తున్నారు 1,00,000 రూపాయలు. వీటితో పాటు ప్రతి మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్కి 3,000 రూపాయలు, మొత్తంగా 3,84,000 రూపాయలు స్పాన్సర్ చేస్తున్నారు మంగళగిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ జవాది కిరణ్ చంద్ గారు. అలాగే ప్రతి మ్యాచ్లో టాస్ విన్నర్కి సిల్వర్ కాయిన్, ప్రతి మ్యాచ్లో ఫైనల్ మ్యాచ్లో టాస్ గెలిచిన విన్నర్కి గోల్డ్ కాయిన్ మనకి రేవతి జ్యువెలర్స్ పడవల మహేష్ గారు అందిస్తున్నారు, మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. అలాగే పడవల మల్లికార్జున్ గారు కూడా. మ్యాన్ ఆఫ్ the series కింద ఎలక్ట్రానిక్ బైక్ నియోజకవర్గ టీడీపీ నాయకులు వల్లభనేని భార్గవ్ గారు అందిస్తున్నారు. Batsmen of the series 25,000 rupees cash తో పాటు సైకిల్ ని, బైస్కిల్ ని అందిస్తున్నారు తెలుగు యువత నాయకులు కాసినేని జశ్వంత్ గారు. Bowler of the series 25,000 rupees and అలాగే బైస్కిల్ మంగళగిరి నియోజకవర్గ విభిన్న ప్రతిభావంతుల విభాగం అధ్యక్షులు గుత్తా కిషోర్ గారు అందిస్తున్నారు. Fielder of the series 25,000 bicycle ఇస్తున్నారు మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ డాక్టర్స్ సెల్ అధ్యక్షులు తాడిబోయిన మహేష్ గారు. అలాగే wicket keeper of the series 25,000 rupees cash and bicycle నియోజకవర్గ తెలుగు యువత నాయకులు షేక్ ఇంతియాజ్ గారు అందిస్తున్నారు. అలాగే ఈ టోర్నమెంట్ మొత్తం మంగళగిరి ప్రీమియర్ లీగ్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క క్రీడాకారుడికి టీ షర్ట్స్, ట్రాక్స్ అందించడం జరుగుతుంది. ఫైనల్స్ తర్వాత ప్రతి టీంకి కూడా ఒక క్రికెట్ కిట్ అందజేయబడుతుంది. అండ్ ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడ ఈ వేదిక మీద మంగళగిరి ప్రీమియర్ లీగ్ని స్టార్ట్ చేయడానికి, ఇనాగ్రేట్ చేయడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ముఖ్య అతిథికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా శ్రీమతి నారా బ్రాహ్మణి గారికి ఈరోజు తన పుట్టినరోజు. జనరల్గా పుట్టినరోజు వేడుకలు కుటుంబంతో జరుపుకుంటారు. కుటుంబం అంటే నారా కుటుంబానికి ప్రజలు, ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలతోనే తన పుట్టినరోజు వేడుకలు జరగాలి అని ఈరోజు ఇక్కడికి తన సమయాన్ని కేటాయించొచ్చారు.
ఎస్, వన్స్ అగైన్ మీ అందరికీ thank you very much. ఈరోజు ఈవెంట్ని ఇక్కడికి వచ్చి లైవ్లో క్రికెట్ మ్యాచ్ చూడడానికి, అలాగే.